హాయ్ అండి, అది హ్యాండ్ వాష్ అండి. మనము కడుక్కో కడుక్కోవడానికి దాన్ని ఒత్తుతూ ఉంటాం కదండి. అది ఒత్తినప్పుడు చాలా పడుతూ ఉంటుందండి లిక్విడ్ అనేది. అదిగో చూస్తున్నారు కదా, అది ఒకటేసారి ఇట్లా నొక్కంగానే పిల్లలైతే ఇంకా ఎట్లా నొక్కుతారో తెలుసు కదండి. మనం నొక్కినప్పుడల్లా అంతంత పోతే అది వేస్ట్ అయిపోతుంటుందండి హ్యాండ్ వాష్ చేసుకునేది. అందుకనే దానికి ఒక మన టిప్ అయితే ఉందండి. అదిగోండి, దాన్ని ఎక్కువగా లిక్విడ్ పడకుండా ఉండాలంటే రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ అనేది దానికి కొంచెము చుట్టేద్దామండి. ఎక్కువ అనేది మనం నొక్కంగానే లోపలికి వెళ్ళదు, అందుకనే రబ్బర్ బ్యాండ్ అనేది మనము దానికి చుట్టేద్దాము. అట్లా చుట్టామనుకోండి లిక్విడ్ అనేది తక్కువగా వస్తుందండి, ఎక్కువ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. పిల్లలు నొక్కినా పెద్దవాళ్ళు నొక్కినా కానీ. ఇంతకుముందు ఎంత పడిందండి నొక్కుతుంటే చూసారా, ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ పెట్టినాక మనం నొక్కుతుంటే కొంచెమే వస్తుంది. ఆ రబ్బర్ బ్యాండ్ అనేది ఆగి ఆపేస్తుంది అనమాట, ఎక్కువ పడనివ్వకుండా. అది చూడండి ఎంత బాగుందో ఈ టిప్పు. కత్తెర అండి, మా దగ్గర బట్టలు కట్ చేసే కత్తెర చాలా రోజులు అవుతుంది అది వాడక, మొత్తం తుప్పు వచ్చేసినట్టుగా అయిపోయిందండి. చూస్తున్నారు కదా కత్తెర అనేది, అదిగో చాలా రోజులు అవుతుంది వాడక. దాన్ని ఇట్లా అంటుంటే కూడా దగ్గరకు అనేది రావట్లేదండి, మొత్తం తుప్పు పట్టేసింది. తుప్పు పట్టేసి కత్తెర అనేది కూడా దగ్గరికి రావట్లేదు, దగ్గరికి ఇట్లా అంటుంటే కూడా. చూస్తున్నారు కదా ఎంత తుప్పు పట్టేసిందో అది. అగో మనం ఇట్లా అంటుంటే కూడా కత్తెర అనేది మొత్తం దగ్గరికి అనేది రావట్లేదు కత్తెర అనేది. అలాంటప్పుడు మనము దాన్ని తుప్పు మొత్తం తీసేసేయాలండి. అప్పుడు కానీ కత్తెర అనేది మంచిగా షార్ప్ అవుతుందండి. మన దగ్గర స్టీల్ది ఉంటుంది కదండి బాసలు తోమేది, అది తీసుకొని ఆ తడి మాత్రం చేయకండి, తడి కాకుండానే పొడి పొడిగా ఉన్న దాంతో స్టీల్ది అనేది తీసుకొని దాన్ని బాగా గీకండి. దానికి కత్తెరకు అనేది పట్టిన తుప్పు అయితే పోతుందండి. అది చూస్తున్నారు కదా, అలా రుద్దేసేయండి, మనకు తుప్పు పట్టింది మొత్తం పోతుంది. ఎప్పుడైతే కత్తెరకు తుప్పు పట్టింది పోతుందో అప్పుడు కత్తెర అనేది బాగా పనిచేస్తుంది, దగ్గరకు అనేది వస్తూ ఉంటుంది అనమాట. కత్తెరకి మొత్తం పట్టేసింది కదా, అది చూస్తున్నారు కదండి ఎట్లా వచ్చేస్తుందో ఆ తుప్పు అనేది. మనం గీరుతూ ఉంటే కత్తెర మొత్తం రాసేద్దామండి మనము. అది స్టీల్ దాంతో చాలా చాలా బాగా అవుతుందండి కత్తెర అనేది. అది చూడండి మెరిసిపోతుంది. తుప్పు అయితే పట్టేసిన దగ్గర అయితే మనం బాగా గీకుదామండి. స్టీల్ అనేది, స్టీల్ది మాత్రం తడి చేసుకోకండి, తడి చేస్తే మాత్రం రాదు అది. పొడి దాంతో గీకేసేయండి. అది చూస్తున్నారు కదా ఎలా రాలిపోతుందో తుప్పు, కత్తెరకి అంతగానం పట్టేసింది. దా టైల్స్ మీద చూస్తున్నారు కదా ఎలా పడిపోతుందో.
అలా పెట్టి రాస్తూ ఉంటే మనం బట్టలు కట్ చేద్దామన్నా కానీ రావట్లేదండి. చాలా రోజులు అవుతుంది కదా, మనం యూజ్ చేయకపోతే ఏదైనా ఖరాబ్ అవుతూ ఉంటుందండి, తుప్పు పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇగో ఇలాంటివి చేసుకుంటూ ఉండాలండి. ఆ స్టీల్ దాంతో అయితే మొత్తం నేనైతే రుద్దేస్తున్నానండి. బాగా రుద్దేసేయండి, ఎందుకంటే తుప్పు తుప్పు అనేది చాలా పట్టేసింది కదండి. అందుకనే దాంతో మాత్రం బాగా రాకేసేయండి. రాకిన తర్వాత ఆ తుప్పు అనేది మొత్తం పోతూ ఉంటుంది కదండి. అప్పుడు మాత్రం కత్తెర మాత్రం చాలా బాగా అవుతుందండి. ఈ టిప్పు మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంతగానో రాలిపోయిందో, అదిగో మీకు చూపిస్తున్నాను కదా ఆ తుప్పు అనేది అదిగో ఎలా వచ్చేసింది. కత్తెర అనేది అందుకే దగ్గరికి అనేది రాకుండా అయిపోయిందండి, అక్కడికక్కడ ఆగిపోతుంది. అందుకనే దాన్ని పెట్టి అయితే రుద్దేసినానండి. రుద్దేసినాక చాలా చాలా రాలిపోయింది తుప్పు అనేది. అప్పుడు అనేది కత్తెర అనేది షార్ప్ అవుతూ ఉంటుందండి. మీ దగ్గర కత్తెరలు ఏమన్నా ఉంటే మాత్రం తుప్పు పట్టిన ఇలా చేసేసేయండి. మన దగ్గర స్టీల్ది ఉంటుందండి, ఆల్రెడీ బాసాలు తోముకోవడానికి తెచ్చుకుంటూ ఉంటాం కదండి, దాంతో మనం మంచిగా రుద్దేసేయాలండి. అవి చూస్తున్నారు కదా, ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నానండి. అదిగో చూస్తున్నారు కదా ఎంతగానో బయటకు వచ్చేసిందో అది. అది ఉప్పు పేపర్ అండి, మీకు తెలిసే ఉంటుంది. ఉప్పు పేపర్ అనేది కూడా రాస్తూ ఉంటారండి, కత్తెరలు కానివ్వండి దేనికి కానివ్వండి, ఇట్లా పామామంటే షార్ప్ అవుతుందండి. అలాంటిది మనము పేపర్ తెచ్చుకొని అలా కట్ చేసుకోవాలండి. కత్తెర అనేది చాలా షార్ప్ అవుతుందండి ఫస్ట్ దాంతో కట్ చేసామంటే. అవి చూస్తున్నారు కదండి, ఉప్పు పేపర్ అండి. ఉప్పు పేపర్ అంటే మనకు దొరుకుతుంది. అదిగోండి అలాగా కట్ చేసుకోవాలండి. కత్తెర అనేది షార్ప్ అవుతుందండి. ఉప్పు పేపర్ తోటి కూడా మనం రుద్దినామంటే తుప్పు అనేది పోతూ ఉంటుందండి. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనము క్లాత్ అయితే తీసుకొచ్చి కట్ చేద్దామండి. ఎలా పనిచేస్తుందో చూద్దాము. ఇంతకుముందు దగ్గరకు కూడా రాలేదు కదండి. ఇప్పుడైతే మనం క్లాత్ కట్ చేద్దాము. చూడండి ఎంత బాగా కట్ అవుతుందో. అదిగో క్లాత్ కూడా మంచిగా కట్ అవుతుంది. కత్తెర అనేది మంచిగా షార్ప్ అయ్యిందండి. అదిగో తుప్పు అనేది మొత్తం పోయి కత్తెర మాత్రం మంచిగా షార్ప్ అయిపోయింది. హాయ్ అండి, చార్జర్ అండి అది. ఆ చార్జరు మనం పెట్టుకొని అట్లాగే వదిలిపెట్టేస్తూ ఉంటామండి, కిందకి ఏలాడుతూ ఉంటుంది. ఊరికే గడుకోపారి తీసి అయితే పెట్టాం కదండి చార్జర్ అనేది. పిల్లలకి షాక్ కూడా రావచ్చు, చెప్పలేము ఆ ప్లగ్ వేసి ఉంటే. అందుకనే మనమైతే ఏం చేద్దామంటే, అదిగోండి ప్లగ్ కూడా ఖరాబ్ అవుతుంది కదండి చార్జరు అలా పెట్టేసామంటే. అందుకనే మనము పిన్ను తీసుకుందామండి. బట్టలకు పెట్టే పిన్ను ఉంటుంది కదండి, క్లిప్, ఆ క్లిప్ తీసుకుందాము. అదిగోండి అతుకు పెట్టేది ప్లాస్టర్ లాంటిది అది ఉంది కదండి, అది కట్ చేసుకుందాం. కొంచెం ముక్క కట్ చేసుకొని అదిగోండి అంత ముక్క చాలండి, చిన్నగా అయినా పర్వాలేదు. అంత ముక్క కట్ చేసుకొని అక్కడ అతికిద్దామండి ప్లగ్ల దగ్గర. అది కూడా అలా పెట్టేద్దాము. అలా పెట్టేసి పిన్ ఉంది కదండి ఇప్పుడు బట్టలకు పెట్టే పిన్ను, అలా పెట్టేసేయండి. ఇంకా అసలు పోనే పోదు, అది అతుక్కుంటుంది అట్లాగే. ఇప్పుడు అది ఉంది కదండి ప్లగ్ చార్జర్ అనేది వైరు మంచిగా అలా చుట్టేద్దామండి. అప్పుడు పిల్లలు పట్టి లాగడానికి ఉండదు, అది ఖరాబ్ అవ్వడానికి కూడా ఉండదండి అవకాశాలు. అది కూడా అలా పెట్టేసుకుందాము. అప్పుడు కింద అనేది ఉండదు అది. అదిగోండి చార్జర్ కూడా ఖరాబ్ అయితే మళ్ళీ కొత్తది కొనుక్కోవాల్సి వస్తుంది, అట్లా కూడా మనీ వేస్టే కదా. అలా పెట్టేసుకుందాం. చాలా బాగుంది కదా ఇట్లా టిప్పు. అదిగోండి పిండితోటి కూడా ఇలా ఫోల్డ్ చేసి కూడా అలా పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో. రబ్బర్ బ్యాండ్స్ అండి, మనకి కొత్తిమీరకి పాలకూరకి వస్తూ ఉంటాయి కదండి, మన కవర్లకు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది కదండి. అలాంటప్పుడు అవి బంకలాగా అవుతూ ఉంటుందండి, ఒకటికొకటి అతుక్కొని ఖరాబ్ అవుతుంటాయి. కొంచెం పౌడర్ వేసి అలా పెట్టామనుకోండి, ఆ రబ్బర్ బ్యాండ్లు అనేటివి ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా బాగా ఉంటుందండి. అందుకనే కొంచెం పౌడర్ వేసి అలా పెట్టండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అదిగోండి అలా డబ్బాలో వేసేసుకుందాం. ఇప్పుడు మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అదిగోండి ఎలా పొడి పొడిగా ఉన్నాయో చూడండి, ఒకదానికొకటి అతుక్కోకుండా బాగుంటాయి పౌడర్ అనేది వేస్తే. అప్పుడు డబ్బాలో వేసేసుకుందాం. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి కావాలన్నప్పుడు తీసుకొని వాడుకోవచ్చు.